ఏ ఇటు చూడండి, ఇటు చూడండి, నా వైపు చూడండి అందరూ. రెడీ.
రెడీ, రోలింగ్. అయ్యో,
ఏమైంది? నమ్ములాట కార్డ్ అయిపోయిందా?
ఏంది?
ఏం చేసామనరా కార్డ్ అయిపోవడానికి?
ఇది అప్పుడప్పుడు అంతే అట్లా అయిపోయింటాయి.
అలా బల్లుంటా, జాగ్రత్త సార్.
రాజు పట్టుకో రాజు పైన అది.
కాక్రోచ్ ఉంటుంది కావాలి.
దాంట్లో వేస్తున్నావా?
ఆ డబ్బా డబ్బా
ఏమైతే డబ్బాలు పెడుతున్నావా? ఏది
ఇది పట్టుకో, ఇది పట్టుకో, సింపుల్గా వస్తుంది.
నువ్వు మెల్లగా పట్టుకో, ఏం కాదు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ ఇక్కడ
ఓకే, డన్, రెడీ.
రైట్.
సరే
ఏం లేదా?
సైలెంట్గా ఉండరా.
సైలెన్స్. రెడీ. సీన్లో ఉండండి మీరు. అక్కడ వెనకల అతను కనిపిస్తున్నాడా?
ఏ చెర్రీ,
ఎవరు ఎవరా?
ఓకేనా అన్న? నేను నేను
అందరూ
రెడీ. దాని సజెషన్ పెట్టావా ఏంటి? ఆ ముద్దుకి ముద్దుకు సజెషన్ పెట్టావా ఏంటి?
ఇదే లేదు, ఇలా ఇలా వస్తుంది.
ముద్దు సజెషన్ పెట్టావా? ఓకే ఓకే, సజెషన్ పెట్టావు, ఎందుకంటే ఎక్కువ సజెషన్ పెడితే కనపడదు, ఫ్రేమ్ పోతుంది. Okay, take mood.
Rolling, action.
Sir ఈవిడ మీ భార్య?
ఏమో నాకేం తెలుసు, నువ్వే అడుగు. చాలా దూరం చేసావు,
కిలోమీటర్.
నవ్వకం తగులుకోవాలి భార్య లాంటి దాన్ని అని చెప్పేసి.
రెడీ రెడీ, ఇది కూడా కొత్త కొత్త
ఏంది స్లోగా కిలోమీటర్ కిలోమీటర్ స్పేస్ ఇచ్చేది.
ఒకటి యాక్షన్ అనగానే
రెడీ రెడీ.
రెడీ చేసి.
Rolling, action.
Sir ఈవిడ మీ భార్య?
ఏమో నాకేం తెలుసు, నువ్వే అడుగు.
సార్ ఈలో మీ పిల్లలా?
పిల్లలం కాదు, పిల్లలాంటి వాళ్ళం.
సార్ ఈయన మీ తమ్ముడు కదా?
తమ్ముడు కాదు, తమ్ముళ్ళాంటోణ్ణి.
జనాలు. సార్ మరి ఈయన?
మా ఎమ్మెల్యే, మా సర్పంచా? ఎమ్మెల్యే కాదు అది, ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని వెళ్ళిపోయింది. ఎమ్మెల్యే ఎమ్మెల్యే పిలిచాం కదా. రెడీ. మా సర్పంచ్, సర్పంచ్ లాస్ట్.
Ready ready, position, rolling, action.
తోక కాదు.
Sir ఈవిడ మీ భార్య?
ఏమో నాకేం తెలుసు అని అడుగు.
సార్ వీళ్ళు మీ పిల్లలా?
పిల్లలం కాదు, పిల్లలాంటి వాళ్ళం.
సార్ ఈయన మీ తమ్ముడు కదా?
తమ్ముడు కాదు, తమ్ముళ్ళాంటోణ్ణి.
జనాలు కొత్తగా ఉన్నారు. సార్ మరి ఈయన?
మా సర్పంచ్ వినాయకుడికి తోకలంట.
తోక కాదు, ఎలుకలాంటి వాడు.
తోక కాదు, ఎలుకలాంటోడు.
ఓ చిత్రంగా ఉన్నారు జనాలు.